Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్. అలాగే స్టాక్ అనేది చూసుకుంటే నిన్న ఎంత వచ్చిందో ఈరోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే భాగ్యలక్ష్మి మండి లైన్ చూసుకుంటే కనుక కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. ఈ పీజీఆర్ కానీ టీవీఎస్ కానీ కొంచెం పెరిగినట్లు అనిపిస్తుంది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే కొద్దిగా లైట్గా పెరిగినట్లే అనిపిస్తుంది సరుకు అయితే కనుక. అలాగే నిన్నైతే కనుక ఒక మండీలో 700 అయితే టాప్ ధర పడింది. ఒక మండీలో 650 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు తెల్లారితో 6ంటికి అయితే వస్తుంది వీడియో. ధరలు స్టార్ట్ అయితే ఇంకా ఎలా ఉంటాయో చూడాలి. స్టార్ట్ అయితే కనుక నేను ధరల వీడియోలో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఒక్కొక్కసారి స్టాక్ తెల్లారితో కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.